హాయ్, నమస్తే. చంద్రబాబు నాయుడు గారు చెప్పే అబద్ధాలకు, చేసే పనులకు, చేసే ఆకృత్యాలకు సంబంధమే ఉండదు. పరిశ్రమలు చేస్తా, అభివృద్ధి చేస్తా అని కళ్ళబొల్లి కబుర్లు చెప్పడం తప్ప తెచ్చిన పరిశ్రమలు లేవు, చేసిన అభివృద్ధి లేదు. చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి ఎలా ఉంటుందో, చంద్రబాబు నాయుడు గారి అవినీతి ఎలా ఉంటుందో, తెలంగాణలోని పరిశ్రమలను ఎలా నాశనం చేశాడో, తెలంగాణలోని పరిశ్రమలను తన సామాజిక వర్గం వాళ్ళకి ఎలా అప్పనంగా అమ్మేశాడో, తెలంగాణను ఏ విధంగా నాశనం చేశాడో తెలంగాణ బిడ్డ పాశం యాదగిరి గారి మాటల్లో వినండి.
డీఇండస్ట్రియలైజేషన్ చేసిండు, డీమ్యానుఫ్యాక్చరింగ్, వ్యవసాయ ఉత్పత్తి అంతా నాశనం చేసిండు. తర్వాత పరిశ్రమలు మూసేసిండు. వ్యవసాయ ఉత్పత్తి నాశనం అంటే ఎట్లంటే, ఒకటి తాటి చెట్లను కూలగొట్టిండు. ఎందుకంటే వాడు World Bank agent, IMFL foreign companies అన్ని, షావాలస్, యునైటెడ్ బ్రూవరీస్, మెక్డొనాల్డ్, వాటి కోసమని పోటీ ఏంటంటే కళ్ళు పోటీ, కళ్ళు చెట్లు కూలగొట్టిండు.
ఆల్కహాల్ అన్నిటికీ దీనికి అగేన్స్ట్ కాబట్టి
అది అమ్ముడు పోవాలి.
మనోళ్ళకేమో కళ్ళు అలవాటు,
కళ్ళే ఉంటుంది. ఎందుకంటే కళ్ళు తాగినోడికి ఎవరికి గుండెపోటు రాలేదు, లివర్ ప్రాబ్లం రాలేదు, కిడ్నీ ప్రాబ్లం రాలేదు. ఒకవేళ 4 mm స్టోన్ కనుక కిడ్నీలు ఉంటే కళ్ళు తాగితే ఫ్లష్ అవుట్ అయిపోద్ది. కళ్ళు శాచురేటెడ్ ఫర్మెంటేషన్ తర్వాత కూడా 8.1% ఆల్కహాల్. కానీ రమ్ము, విస్కీ, బీరు, బ్రాండీ ఇవన్నీ ఫారెన్ 42 to 48%. So అవి తీసుకొచ్చిండు. తీసుకొచ్చి డీఇండస్ట్రియలైజేషన్ ఏం చేసిండు? Allwyn, IDL, IDPL, Praga Tools, Republic Forge, DBR mill, Netas mill, Nizam mill, Nizam sugar, Sirpur Kagaz, Ramagundam fertiliser factory అన్ని మూసిపారేసిండు. నిజాం షుగర్స్ని గోకరాజు గంగరాజుకు 169 కోట్లకు అమ్మిండు. అసలు కోట్లకే అమ్మిండు.
169 కోట్లకి నిజాం షుగర్.
నిజాం దాని మిషన్లు అమ్ముకుంటే ఆయనకు 480 క్రోర్స్ వచ్చినాయి. తర్వాత 32,000 ఎకర్స్ భూములు ఉన్నాయి దానికి, నిజాం సొంతం భూములు. ముంబోస్పల్లి అంటే మెదక్, ముంబోస్పల్లి, బోధను, సిరిసిల్ల ఇవన్నీ కలిపి 3 జిల్లాలు కలిపి Asia's largest cigarette sugar cane factory. Sugar cane ఎక్కువ వస్తుంది. ఏషియాస్ లార్జెస్ట్ షుగర్ ఫ్యాక్టరీ ఎందుకు మూసేసినావు? 169 కోట్లకి ఎట్లా అమ్ముతావు నువ్వు?
నేను ఒక వీడియో చూసినండి యాక్చువల్గా.
భూములు అమ్ముకుంటే కూడా 1,00,000 రూపాయలకి ఎకరం అమ్ముకుంటే 3,200 కోట్లు ఉంటుంది. అంత అవినీతి మొత్తం హైదరాబాద్లో ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ అన్నింటినీ మూసేసిండ్రు. పారిశ్రామిక వాటికలన్నీ శ్మశాన వాటికలైనాయి. ఉదాహరణకు సనత్ నగర్, సనత్ అంటే ఉర్దూల ఇండస్ట్రీ, ఆల్విన్ అవన్నీ ఉండేటి క్లోజ్. ఆజామాబాద్ పక్కనే కదా చార్మినార్ క్రాస్ రోడ్స్ దగ్గర ఉంటుంది, ఆర్టీసీ క్రాస్ రోడ్. అన్ని ఇండస్ట్రీస్, ఏమేమి ఇండస్ట్రీస్ ఉంటాయి? VST, Charminar cigarette factory, Golconda cigarette factory, Rajendra iron mills, KD iron mills, Agarwal industries, ఆ పక్కనే బయలాజికల్ ఇవాన్స్, అస్టిక్ యాసిడ్ ప్లాంట్ ఉన్నాయి. ఒకటన్నా క్లోజ్. చంద్రబాబు నాయుడు క్లోజ్ చేయించారు.
రెండేమో ఉన్నట్టుంది, బయాలజికల్ ఎలిమెంట్ ఒకటి.
అది చిన్నది, అది కూడా అయిపోయింది.
ఇప్పుడు చార్మినార్ ఫ్యాక్టరీ నడుస్తుంది కదా,
చిన్నది ఏడుంది cigarette? Charminar cigarette was more popular than Charminar monument. Where is it now? లేదు అసలు. గోల్కొండ ఏడుంది? లేదు. ఒక సీతారాం ఏచూరి ఒకటే చార్మినార్ తాగేటోడు, కొద్దిమంది తెలుసు. అది కొద్ది చిన్నది, ఎంత పెద్ద ఫ్యాక్టరీ అది.
సిపిఐ.
బద్రి విశాల్ పిత్తి మార్వాడి ఆయన స్వయంగా ప్రెసిడెంట్కి పోటీ చేసిండు. ఆయన చాలా పెద్ద కోటీశ్వరుడు, ఆయన రిచ్ మ్యాన్, రాజాసాబ్ అనేవాళ్ళు. అంటే ఆ ఎంత పెద్ద ఫ్యాక్టరీ అయితే పోటీ చేస్తారు ఆయన బద్రి విశాల్ పిత్తి. ఆయన అది కూడా లేదు. నీకు కాకినాడ ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఒకటి ఉంటుంది, ఒక్కటి లేదు ఆడ.
కాటేదాన్.
ఇండస్ట్రీస్ క్లోజ్ చేసి. కొత్తూరు ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉందా? లేదు. చెర్లపల్లి ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉందా? పటాన్చెరు ఉందా? ఏవి లేవు. అన్ని క్లోజ్ చేసిండు. అన్ని పారిశ్రామిక వాటికల్ని శ్మశాన వాటికలు చేసిండు. కార్మికుల ఆహాకారాల నుంచి తెలంగాణ ఉద్యమం పుట్టింది. కార్మికులే, వాళ్ళ నుంచే బెల్లెల్తా Maoist party, Gaddar Maoist party.